తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
భద్రాచలంలో నేను సర్కిల్ ఇన్స్పెక్టర్ పనిచేసేటప్పుడు అక్కడ అది పిలిగ్రిమ్ ప్లేస్ కదా సార్, వేల మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. పెట్రోలింగ్ చేసేటప్పుడు రోడ్ల వెంబడి ఎక్కువ పిచ్చోళ్ళు కనబడేది సార్.
అవునా?
ఇక్కడ రావడానికి కారణం అయితే నాకు తెలియదు. బహుశా ట్రైన్ రూట్కి వచ్చి అక్కడ దాకా వస్తారా, లేకపోతే ఎవరైనా పిచ్చి లేచిన వాళ్ళని వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి వదిలిపెడతారా, సంథింగ్ తెలియదు.
వదిలిపెడతారు. రెండోది అయి ఉంటుంది.
రెండోది అయి ఉంటుంది సార్. అలా అసలు ఏం చేద్దాం, వీళ్ళందరినీ ఏదో ఒక మార్గం చేయాలని ఆలోచించి అప్పుడు నేను ఆర్కే మీనా గారికి చెప్పాను సార్. చెప్పి సబ్ కలెక్టర్ యోగితా రాణా గారు ఉండే, వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళందరినీ పెద్ద ట్రక్ ఎస్పీ గారు చెప్పి ట్రక్కులు తెప్పించి అందరినీ పిలిపించాను సార్. అందరినీ పట్టుకొచ్చినాం. పట్టుకొచ్చి ఇక వాళ్ళు వింటారా సార్, పిచ్చోళ్ళు రకరకాలుగా ఉంటుంది కదా, ఆడ పోలీసులను మగ పోలీసులను పెట్టి అందరిని పెట్టేసి వాళ్ళ మీద ఒక కేసు రిజిస్టర్ చేసినాం. అంటే లునాటిక్ యాక్ట్ అని ఉండే అప్పుడు, ఇప్పుడు మెంటల్ అండ్ హెల్త్ ఏదో యాక్ట్ మారింది. అది ఒక కేసు రిజిస్టర్ చేసి మేజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేసి వాళ్ళందరినీ తీసుకుపోయి ఎర్రగడ్డలో వేసినాం సార్. ఎర్రగడ్డకు తీసుకుపోయే క్రమంలో చాలా ఫేస్ చేసినాం సార్ ఇబ్బంది. ఎందుకంటే అందులో పంపిన వాళ్ళు వినరు, కొడతాడు, తిడతాడు వాడు, పిచ్చి పిచ్చి చేస్తాడు. పిచ్చోడే కదా, పిచ్చి పిచ్చి చేస్తాడు. తీసుకుపోయి అక్కడ వేసిన తర్వాత ఆల్మోస్ట్ 60% మనకు క్యూర్ అయ్యారు సార్. క్యూర్ అయ్యారు. ఒక 40% మాత్రం కొంచెం అటు ఇటు ఉండే. అంటే అది జరిగిన తర్వాత ఒక 1.5 ఇయర్ తర్వాత నేను అది టెంపుల్ దగ్గర ఏదో బందోబస్తులు ఉంటే ఒక ఫాదర్ను సన్ ఇద్దరు వచ్చారు సార్. ఫాదర్ వచ్చి నా కాళ్ళ మీద పడ్డాడు. నాకు అర్థం కాలే ఏంది అని. ఆ పిల్లని చూస్తే కూడా నేను గుర్తుపట్టలే. సార్ మా కొడుకు ఇక్కడ పిచ్చోడే, వాళ్ళ నాగ్పూర్ సార్ వాళ్ళు, అక్కడి ఇక్కడికి వచ్చాడు. నా కొడుకు ఇట్లా మీరు మెంటల్ హాస్పిటల్ వేశారు సార్, ఇట్లా బాగా అయ్యిండు, నాకు ఈరోజు కొడుకు దక్కిండంటే only because of you sir అని చాలా మంచిగా అనిపించింది నాకు. అంటే కొందరికన్నా మనం, నేను ముందు చెప్పాను కదా సార్ మీకు, ఈ డిపార్ట్మెంట్లో ఉంటే ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అని. ఏమైనా చేయొచ్చు, చేయాలనుకుంటే ఏమైనా చేయొచ్చు, ఏ ఎక్స్టెంట్ కన్నా పోవచ్చు మంచి చేయడం కొరకు.
అది చేయాలనుకుంటే ఏదైనా అవును.
రూల్ అతిక్రమించి కూడా చేయొచ్చు సార్ మంచి చేయడం కొరకు. చేయాలంటే పోలీసు వాళ్ళు చేయాలంటే ఆకాశమే హద్దు సార్. ఇక చెత్త పనులు చేయడానికి కూడా అదే అవకాశం ఉంటుంది, అది అట్లనే ఉంటుంది. అది
అది వాడుకున్న వాళ్ళ బట్టి ఉంటుంది.
అదే సార్ ప్రాబ్లం ఏమైందంటే, ఓ బ్యాడ్ ఫెలో సబ్ ఇన్స్పెక్టర్ సీట్లో కూర్చుంటే ఆ సీట్ కూడా బ్యాడ్ అయిపోతుంది సార్. అది వాడు కనీసం అట్లీస్ట్ కొద్దిలో కొద్దిగా హానెస్ట్గా ఉన్నా కూడా కనీసం ప్రజలకు అక్కడ కావాల్సిన ప్రజల కొరకు.
కరెక్ట్.
ఇప్పుడు నేను 30 ఇయర్స్ బ్యాక్ చేశాను సార్ ఎల్లందులో. ఇప్పుడు ఎల్లందు పోయినా నాకు రోడ్డు మీద ఒక 50 మంది, నేను నిలబడితే 50 మంది వస్తారు ఇప్పుడు కూడా, ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా. అలాగే భద్రాచలంలో కానీ, సత్తుపల్లి కానీ, కొత్తగూడెం కానీ ఈరోజు కూడా ఎంతమందో చాలా మందితోనే కాంటాక్ట్ స్టిల్ ఉన్నాయి ఇంకా. అందుకే నేను వరంగల్ బయట ఇక్కడ సెటిల్ అయిపోయి ఇక్కడే ఉండిపోయాను నేను.
సార్ నెక్స్ట్ పోస్టింగ్ ఎక్కడ?
సత్తుపల్లి తర్వాత సార్. సత్తుపల్లి తర్వాత నేను ఎస్బీకి వచ్చాను సార్.
ఓకే.
స్పెషల్ బ్రాంచ్లో ఆల్మోస్ట్ 19 మంత్స్ చేశాను. అప్పుడు కాసిం గారు ఉండే.
ఉమ్.
ఇక కాసిం గారి స్టైల్ అది డిఫరెంట్ స్టైల్ అది. ఇక అంటే ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా కూడా ఆయన పెద్ద అంటే చాలా ఈజీగా సాల్వ్ చేసేస్తాడు ఆయన.
ఎలా?
గదే వీరైతే అశోక్, గోడే వీరైతే గోడే కదా, సోప్ మిలాకే చలానా పడతా अपन घोड़े सोप घोड़े बोलते नहीं मिलते तुम्हारे అనేది.
అవునా?
అన్ని గుర్రాలే దొరికాయి అశోక్ నీకు, కొన్ని గాడిదలు కూడా దొరుకుతాయి.
అవును, గాడిదలు కూడా దొరుకుతాయి.
గాడిదలు గుర్రాలు రెండు కలిపి నడిపేయాలి నువ్వు. నువ్వు వాడు మంచోడు కావాలి, వీడు మంచోడు కావాలంటే ఎలా జరుగుతుంది?
అంటే గుర్రాన్ని గుర్రంలాగా, గాడిదని గాడిదలా చూడాలి మనకి.
ట్రీట్ చేయాలి. నడిపించే క్రమంలో అన్ని కలిపి అన్ని నడిపియాలి. నడవకుండా తన్నినా నడిపించాలి దాన్ని, గుర్రంతో పాటు నడిపి పరిగెత్తించాలి దాన్ని అట్లా.
తర్వాత అండి ఎస్బీ తర్వాత?
తర్వాత మణుగూరు పోయాను.
ఎలాగుందండి అప్పుడు మణుగూరుకి ఇప్పుడు మణుగూరుకి?
చూడండి, ప్రమోషన్ మీద అడిషనల్ డీసీపీ ఆపరేషన్స్ వరంగల్ వెళ్ళాను సార్.
ఓకే. సో మీరు వరంగల్ అడిషనల్ ఎస్పీకి వచ్చేసరికి ఎలాగుందండి ఓఎస్డీగా? అప్పుడు
ఓఎస్డీగా చేశాను సార్, అడ్మిన్ చేశాను సార్. తర్వాత అక్కడ ఆపరేషన్స్ క్రైమ్స్ కూడా చేశాను.
ఏముండే మంచి కేసులండి?
మంచి కేసులు చాలా ఉండే సార్. ఎవ్రీ వీక్ రికవరీలు ఉండే క్రైమ్లో. తర్వాత ఓఎస్డీగా కూడా ఒక 4-5 అరెస్టులు, మంచి అరెస్టులు చేపించాం సార్.
సార్, మీరు డిపార్ట్మెంట్కి వచ్చేసరికి ఒక ట్రెడిషనల్ క్రైమ్ నడిచేది.
సార్.
ఒక అఫెన్స్ జరిగిందంటే ఫలానా ఎరుకల బొమ్మలు ఇంకోటి ఇంకోటి అని ఐడెంటిఫై చేసేవారు. ఎందుకంటే ఎంట్రీ ఎగ్జిట్ బట్టి, లేదంటే వాడు తలుపులు బాగా రకరకాల ఎంఓస్ ఉంటాయి.
అవును.
ఇప్పుడు వచ్చేసరికి మీరు ఓఎస్డీగా రిటైర్ క్రైమ్స్ చేశారు కాబట్టి మిక్సింగ్ గ్యాంగ్స్ అయిపోయాయి, మిక్స్ గ్యాంగ్.
అవును సార్.
చైన్ స్నాచర్ ఇందులో చేస్తాడు, ఇది వాడు చేస్తాడు, అన్ని చేస్తాడు. ఇప్పుడు హెడేక్ ఉండేది కాదండి?
ఇప్పుడా సార్?
అప్పుడు స్టార్టింగ్ లో మీకు పలానా వాడు
స్టార్టింగ్ లో సార్? ఏ మోడస్ ఆపరండి వాడి దానికి స్టిక్ అయి ఉండేవాడు.
ఐడెంటిఫై అయ్యేవాడు.
ఇప్పుడు రకరకాలు చేస్తున్నారు.
మీరు వరంగల్ వచ్చేసరికి క్రైమ్ లో అన్ని మిక్స్ గ్యాంగ్లు అయిపోయాయి కదా. అప్పుడు మరి ఇబ్బంది పడలేదా?
మిక్స్డ్ గ్యాంగ్ అంటే ఇక మనకు ఫింగర్ ప్రింట్ దొరకడం కానీ, సీసీ ఫుటేజ్ కానీ. ఇప్పుడు నేను ఎస్ఐగా ఉద్యోగం చేసినప్పుడు సార్ ఇవన్నీ ఏమున్నాయి సార్? సీసీ ఫుటేజ్ ఎక్కడున్నాయి సార్?
లేవు.
దొరికితే ఫింగర్ ప్రింట్ లేదా మాన్యువల్ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇన్ఫర్మేషన్ సార్. అయినా కూడా కేసులు డిటెక్ట్ చేసేది కదా సార్, చేసేది కదా సార్. అంటే మేము ఎస్ఐగా ఉన్నప్పుడు ఎలా ఉండే సార్ మెంటాలిటీ ఎలా ఉండే అంటే, నాది ఎలా ఉండే అంటే ఎవరిని తలకాయన బలగొట్టిండంటే నా ఇంట్లో ఎవరిదన్నా తలకాయ బలగొట్టిండు కావచ్చు, ఒక లేడీని హరాజ్ చేసిండంటే నా ఇంట్లో లేడీకి హరాజ్ చేస్తే ఎలా ఉండేది, ఏమైనా జరిగితే నాకే జరిగిందా అనేది ఉండేది సార్. అంటే ఓన్ చేసాం.
అసలు మీరు ఓన్ చేసుకునేవారు.
మండలంలో ఉన్న ప్రజలంతా ప్రశాంతంగా ఉండాలి, ఎవడు బాధపడద్దు, అందరు ప్రశాంతంగా ఎవరిని బతుకు వాడు బతకాలి, ప్రశాంతంగా బతకాలి. వాడు ఏమన్నా డిస్టర్బ్ చేసిన ఊళ్ళో పోయి కొంజర్ లాంటి మండలంలో సార్, కొంజర్ల కానీ చంద్రగడ కానీ అమ్మ వాడు ఎస్ఐ గాడు వస్తుండ్రా అనే పరిస్థితే ఉండే, అలానే ఉండేది. అంటే మంచోళ్ళతో మంచిగా ఉండే సార్. ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే మంచోళ్ళతోనే, బ్యాడ్ పీపుల్కు బ్యాడ్ ఎస్ఐ. వాడు వస్తాడు, వాడు వస్తుండ్రా ఎస్ఐ వస్తుండని ఇంట్లో పోయి కూర్చునేవాడు కాంబ లోపలికి పోయి. లేకుంటే ఎలా జరుగుతుంది సార్? జరగదు. మన షూలో మనం కాలు పెట్టకుంటే అరే వాని పిల్లాన్ని బనాయించండి వాడు అంటే బనాయించని మనకేమవుతుంది అనుకుంటే, వాడు ఊళ్ళో ఎలా ఉంటారు సార్ అంటే వాడిని లంజ కొడుకు అని తిడితే చాలు సార్, వాడు చంపినా పర్లే కానీ ఈ మాటకు ఫీల్ అయిపోతాడు వాడు బాగా.
అవును అవును అవును
తిడితేనే ఫీల్ అవుతాడు వాడు. దాన్ని మనం అట్లా ఓన్ చేసుకొని వాడిని ప్రాపర్ వేళ కౌన్సిలింగ్ చేసి వాడిని కోర్టుకు పంపితే కొంచెం హ్యాపీ అవుతాడు విక్టిమ్ అంతే.
సార్, మీరు సర్వీస్లోకి వచ్చినప్పుడు ఇన్స్టెంట్ జస్టిస్ కోరుకునేవారు పబ్లిక్.
సార్.
ఒక ఈవ్ టీజింగ్ అయిందనుకోండి, లేదా ఒక మీరు అన్నట్లుగా ఎవరిని తిట్టారంటే వాడిని తీసుకొచ్చి విక్టిమ్ ముందే రెండు తిట్టి రెండు చెంపలు వాయిస్తే చాలు అనే ఉండేవారు.
అవును. ఉండే సార్.
మీరు ఇప్పుడు కోర్టు కేసు అంటే మాకు వద్దు బాబు అని అన్నారు.
అవును.
ఇప్పుడు
అది ఇప్పుడు కూడా ఉంది సార్. అది ఇప్పుడు కూడా అదే కోరుకుంటున్నారు కదా సార్. ఇప్పుడు కూడా ఎలా ఉందంటే జనము అప్పుడే ఇన్స్టాంట్గా అయిపోవాలి, ఓ దిశలాగా అయిపోవాలి అనుకుంటారు.
ఇప్పుడు అలా లేదు కదండి. ఒప్పుకో మీరు అంటే పబ్లిక్ కోరుతున్నారు కానీ పోలీస్ చేయలేకపోతుంది కదా.
మరి చేయకూడదు కదా సార్. ఇప్పుడు చేసే దిశ కేసులో చేసిన అధికారులు, పోలీస్ అధికారులు ఇప్పుడు హైకోర్టులో స్టే తెచ్చుకున్నారు, కానీ వాళ్ళ మెడ మీద కత్తి వేలాడుతుంది కదా సార్.
అది ఎప్పటికీ ఉంటుందండి.
అంటే బిహైండ్ ఇది thankless job sir. Police job అనేది థ్యాంక్లెస్. మనతో మన పని చేసుకుంటాడు, వెళ్ళిపోతారు సార్. Thanks ఏముండదు. యావరేజ్గా బిజీ పోలీస్ స్టేషన్లో రోజు 10 పిటిషన్స్ వస్తాయి సార్. 10 ఇట్లా 5-10 మంది విక్టిమ్స్ ఉంటారు. 10 మంది కానీ 20 మంది కానీ అక్యూలు ఉంటారు సార్.
అవును.
అంటే రోజు మీరు ఒక 10 మంది కానీ 20 మంది అక్యూలను మీకు వ్యతిరేకంగా తయారు చేసుకుంటున్నారు మీరు. ఓ ఎస్ఐ ఎప్పుడో ఫైన్ మార్నింగ్ 6 నెలలకు సంవత్సరానికి మనం చేయకూడని పని ఏమైనా చేసినా, బై మిస్టేక్ చేసినా, వాంటెడ్లీ చేసినా వాళ్ళంతా రోడ్డు మీద వచ్చేది ఫస్ట్ వీళ్ళే సార్ వాళ్ళు. అంతే కదా.
అవును.
మరి సాయం పొందినోడు ఎవడైనా వస్తాడంటే ఎవడు రాడు సార్.
రాడు రాడు. కరెక్ట్. అది
అరే అప్పుడు ఎస్ఐ గారు మాకు ఈ సాయం చేశాడు ఈ కేసులో, మనం ఆయనకు సపోర్ట్గా నిలబడదాం అన్నది చాలా రేరెస్ట్ రేర్ సార్.
0% రారండి.
మన పర్సనల్గా వాళ్ళకి అటాచ్మెంట్ ఉంటే తప్ప ఎవడు రాడు సార్.
అవును.
థ్యాంక్లెస్ జాబ్ అది. అంటే మీరు అనొచ్చు, మీరు చట్ట ప్రకారం రూల్ ప్రకారం మీ డ్యూటీ మీరు చేశారు, జీతం తీసుకోలేదు సార్ అనొచ్చు. కానీ శత్రువులు తయారైనంత ఈజీగా మిత్రులు లేరు సార్. ఇప్పుడు
మరి అటువంటి సిచ్యువేషన్ ఎలా పనిచేయాలండి?
అటువంటి సిచ్యువేషన్ ఎట్లా అంటే ప్రజలకు వాడిని మనం తిట్టి కొట్టి వాడిని కేసు పెట్టినా కూడా సార్, సార్ కరెక్టే చేసిండు అన్న పొజిషన్లో మనం ఉండాలి సార్. కరెక్టే నేను తప్పు చేస్తేనే చేసిండు కదా సార్ అని తర్వాత మళ్ళీ వానికి రియల్ కౌన్సిలింగ్ చేయాలి. మీరు అనుకునే కౌన్సిలింగ్ కాదు, కూర్చోబెట్టి మాట్లాడి ఇలా చేయకూడదు కదరా నువ్వు అనేది మళ్ళీ వాడిని మళ్ళీ మనకి మనం తీసుకోవాలి, గుడ్ ఫెయిత్ మనం కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలని మనం.
కరెక్టే. కానీ అది విక్టిమ్ ఏం చూస్తారు? పోలీసుని అక్యూజ్డ్ ఒకటి అయిపోయారు కాబట్టి.
ఆ తర్వాత సార్ అంత అయిపోయిన తర్వాత కోర్టు పంపి వానికి అంత అంత అయిపోయిన తర్వాత, కానీ నేను చెప్పేది అప్పుడు కాదు.
అచ్చా.
అప్పుడైతే మీరు అన్నది అవుతుంది అది.
కలిసిపోయారు ఇద్దరు అంటారు.
కలిసిపోయారు అంటాడు వాడు. అప్పుడు ఇంకా ఇవన్నీ లేవు, వాట్సాప్లు సోషల్ మీడియా లేదు, వాడు మొత్తం పెట్టేస్తాడు, యూట్యూబ్ పెట్టేస్తాడు వాడు.
సార్, మీ సర్వీస్లో 35 సంవత్సరాల సర్వీస్లో తెలుసో తెలియక తప్పులు జరుగుతుంటాయి. జరిగినప్పుడు మీకే కాదు, అప్పుడు ఒక షీల్డ్గా ఉన్న ఆఫీసర్లు ఉండేవారు, protect చేసే ఆఫీసర్లు కానీ politicians ఉండేవారు.
అవును sir, yes sir, yes sir,
ఇప్పుడు అది కనుమరుగైంది పూర్తిగా. ఇటువంటి సిచ్యువేషన్లో పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయడం అనేది ఒక ఛాలెంజ్.
అవును సార్.
ఈ ఛాలెంజ్ ఎలా ఓవర్కమ్ చేయాలి?
ఇక అదే సార్, ఇప్పుడు మనము రూల్ ప్రకారం పనిచేయాలి సార్. ఇప్పుడు మీ పర్సు దొంగతనం అయింది, ఎఫర్ట్ చేస్తాం, పట్టుకుంటాం, దొంగ కూడా దొరుకుతాడు, వాడు డబ్బులు ఖర్చు పెడతాడు, లేదా వాడు దాచుకుంటాడు, ఇవ్వడు అని మర్యాదగా అడగాలి కదా సార్. ఇస్తే తీసుకోవాలి, లేకపోతే లేదు.
అంతే.
అట్లయితే దొరుకుతుంది మీ పర్సు, లేకపోతే లేదు.
అప్పట్లో ఏం జరిగినా,
మీకేముంటుంది నా పర్సు నాకు కావాలంటుంది మీకు
అవును, అప్పట్లో ఒక చెడు జరిగినా ప్రొటెక్ట్ చేసే ఆఫీసర్ ఉండేవారు కదా.
100% సార్.
ఒకటి చెప్పండి ఇలాగా.
చండ్రుగొండలో సార్ ఒక లంబడతను, వాడి వైఫ్ ఉంటుంది, ప్రెగ్నెంట్ ఉంటుంది. వాళ్ళ ఇంటికి ఎవరు రిలేటివ్ వస్తుంది, ఒక రిలేటివ్ వస్తే ఆ రిలేటివ్తో వీడు ఇల్లీగల్ కాంట్రాక్ట్ స్టార్ట్ చేస్తాడు. అది చెల్లె వరుస అవుతుంది, అయినా కూడా వీడు కార్యక్రమాలు అన్నీ నడుస్తుంటాయి. దాని మీద ఆమె వచ్చి నాకు దరఖాస్తు ఇస్తుంది.
ఎవరు?
వైఫ్. వైఫ్ వస్తే వాడిని పట్టుకొస్తాం. పట్టుకొచ్చిన తర్వాత వాడు ఏం చేస్తాడంటే ఈ ప్రెగ్నెంట్ ఉన్న లేడిని నా ముందే వాడు వీక్తాడు. వాడు స్టేషన్లోనే తాగినాడు వాడు. అయితే వాడిని కొంచెం మంచి మంచి కౌన్సిలింగ్ ఇచ్చామని, మంచి కౌన్సిలింగ్ ఇచ్చేవాడు ఇంటికి పోయిన తర్వాత పెద్ద మనుషులు తీసుకొస్తా అని పోయి మందు తాగుతాడు సార్ వాడు. మందు తాగి విజయ్ కుమార్ హాస్పిటల్లో 12 రోజులు ట్రీట్మెంట్ తర్వాత చచ్చిపోతాడు.
Custody death.
ఇవన్నీ తీసుకొచ్చి డెడ్ బాడీ మన గేట్ ముందర పెడతారు సార్. పోలీస్ స్టేషన్ మీద రాళ్ళు ఇసిరేస్తారు. మా కానిస్టేబుల్ అంతా పారిపోతారు. నేను అక్కడే ఉన్నాను. ఎస్పీ గారు ఆంజనేయులు గారు ఉండే మాట్లాడండి. అప్పుడు కొత్తరం డిఎస్పీ గారు వచ్చిండే, నరసింహారెడ్డి గారు. 100% ప్రొటెక్ట్ చేసింది సార్. ఎస్పీ గారు ఏమన్నా అంటే ఒక దశలో వాడిని ఎందుకు అలా ట్రీట్ చేశాడు, వాడిని అందుకు మందు తాగాడు అంటే మనం మన ఇంటెన్షన్ ఏమున్నా సార్, ఒక ప్రెగ్నెంట్ లేడీని మన ముందే కొడితే హరాస్ చేస్తుంటే వాడిని కౌన్సిలింగ్ చేయకుండా వదిలిపెడతామా? మన ఇంట్లో మన జరుగుతుంది పెడతామా అలా?
అవును.
కౌన్సిలింగ్ కొంచెం మంచిగా ఇచ్చినాం. కౌన్సిలింగ్ ఇస్తే అలా అలా చేసుకున్నాడు వాడు. మనం చంపలే కదా సార్, వాడే మందాగి చచ్చిపోయాడు. కాబట్టి పోలీస్ స్టేషన్ పోయింది, ఇంటికి పోయిన తర్వాత మందాగాడు. దాంట్లో ఆ ఇష్యూలో నరసింహారెడ్డి గారు అడ్డంగా నిలబడ్డాడు సార్. లేదు సార్, ఎస్ఐ మీద ఛార్జ్ మేము వేయడానికి కూడా లేదు, ఎస్ఐ is right.
అంటే అటువంటి ఆఫీసర్ ఉన్నారు అప్పుడు.
ఇప్పుడు ఎవరు లేరు సార్. ఇప్పుడు మీరు చేస్తే మీరే భరించాలి ఏం అసలు ఒక పర్సెంట్ కూడా తీసుకోడు సార్ వాడు.
అంతే.
మళ్ళీ ఒక రంగనాథ్ గారిని చూశాను.